హలో అండి, welcome back to another day, welcome back to another video. ఇప్పుడైతే మేము అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. సో నేను, శ్రీకర్ మా హస్బెండ్ అయితే. ఇది మేము ఫ్రైడే నైట్ వచ్చాము కదా, సాటర్డే అంతా అక్కడే ఉండి సండే కూడా అత్తయ్య వాళ్ళ ఇంట్లో లంచ్ చేసేసి, లంచ్ చేసిన తర్వాత మధ్యాహ్నం నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరాము. యాక్చువల్గా మండే నైట్ బయలుదేరి వచ్చేద్దాం అనుకున్నాము, కాకపోతే ఇంకా ఉన్నట్టు లేదని చెప్పి ట్యూస్డే మధ్యాహ్నం నుంచి అయితే బయలుదేరి హైదరాబాద్ అయితే వచ్చాము. సో ఫస్ట్ అయితే ఇప్పుడు మేము అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. మధ్యలో ఒకటి రెండు పనులు ఉంటే చూసుకుని వెళ్తున్నాము. సో మనం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఆ హ్యాపీనెస్సే వేరుగా ఉంటుంది, చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది కదా. సేమ్ నా వాళ్ళకి కూడా ఇప్పుడు అలాగే అనిపిస్తూ ఉంది. కాకపోతే ఎలాగో వచ్చాము, ఇదేదో పండగకి వస్తే ఇంకా బాగుండేది అన్న ఫీల్ అయితే నాకు ఎక్కువగా ఉంది. సో ఇంటికి రాగానైతే నేనేం వీడియోలు షూట్ చేయలేదు, నిద్రపోయాను. మీరు గమనిస్తే కార్లోనే నా ఫేస్ చాలా టైర్డ్గా ఉంది కదా, ఇంకా ఇంటికి రాగానే నిద్రపోయాను. నైట్ ఇంక నా అన్నం తింటున్నప్పుడు తీస్తున్న వీడియో అనమాట ఇది. మీరు ఆల్రెడీ చాలా షార్ట్స్ చూసేసి ఉంటారు ఇప్పటికే. సో ఇంకా అంజన్ కోసం అయితే ఫిష్ చేశారు, నా కోసం అయితే చికెన్ చేశారు. నేను ఫిష్ అంత బాగా ఏమి అంత ఇంట్రెస్టెడ్గా తినను, తింటాను కానీ అంత ఇంట్రెస్ట్ పెట్టి తినను. సో అందుకని తను అయితే ఫిష్ కావాలని అడిగారు. ముందు రోజు మా అమ్మ కాల్ చేసి ఏం తింటారని అడిగింది. సో నేనేంటంటే వస్తా వస్తా అత్తయ్య బిర్యానీ చేశారు ఈరోజు. బిర్యానీ చికెన్ కూడా అమ్మ వాళ్ళకి పెట్టిస్తే అది తీసుకొచ్చాను. ప్లేట్లో ఏంటంటే ఒకవైపున అమ్మ వాళ్ళ చికెన్, ఒకవైపున అత్తయ్య వాళ్ళ చికెన్ వేసుకొని తింటున్నా అనమాట. నేను ఇక్కడ అదే చెప్తున్నా, ఇది అమ్మ వాళ్ళది, ఇటువైపుది అత్తయ్య వాళ్ళది అని చెప్పి. మా హస్బెండ్ అయితే నవ్వుతున్నారు వీడియో తీస్తూ. ఈ ప్లేట్ ఎంబీఏలో ఉన్నప్పుడు రోజు నేను ఈ ప్లేట్లోనే భోజనం చేసేదాన్ని. ఈ ప్లేట్ అంటే నాకు కొంచెం ఆ క్రష్ అలా ఉండిపోయింది అనమాట. చాలా రోజులు అయిపోయింది కదా వచ్చి, సో అని చెప్పి ఈ ప్లేట్లో పెట్టుకుని తింటున్నా. ఇంకా ఇక్కడ హస్బెండ్ కోసం అయితే కొరమేను చేప అంటారు కదా, దాంతో పులుసు ఇంకా ఇగురు రెండు చేశారు, చూస్తున్నారు మీరు అదే. ఇంకా మార్నింగ్ అయిపోయింది, పడుకుని పోయామన్నమాట ఆ రోజైతే. శ్రీకర్ అయితే లేచి ఇంకా కొంచెం ఇక్కడ వాళ్ళతో అందరితో ఆడుకోవడానికి అలా ఉన్నాడు. నేనైతే మొక్కలు చూద్దామని చెప్పి బయటకు వచ్చాను. ఇక్కడ మా ఇంటి ముందు చాలా ఎక్కువ ప్లేస్ ఉంటుందన్నమాట, ఖాళీ ప్లేస్. ఆ ప్లేస్ని వేస్ట్ చేయకోకుండా మా వాళ్ళు ఏంటంటే కూరగాయలు, ఫ్లవర్స్ ఇవన్నీ వేశారు. ఆల్రెడీ గులాబీలు, కనకాంబరాలు ఇవన్నీ మీరు చూశారు షార్ట్స్లో. ఇంకెక్కడైతే వంకాయలు వేశారనమాట. ఇదేంటో తీగలాగా అట్లా ఫామ్ అయినట్టు చాలా పెద్దగా వచ్చేసింది, రెండు బంచెస్ లాగా. సో చాలా ఉన్నాయి. మనం సిటీస్లో ఆర్గానిక్ అని చెప్పగానే చాలా డబ్బులు పెట్టి కొనుక్కుంటాం కదా, బట్ అవి ఏంటంటే మనకు చూస్తుంటే నిగనిగలాడిపోయే ఒక పురుగు కూడా అలా ఉండకుండా ఉంటుంది. నిజానికి నిజంగా ఆర్గానిక్ అంటే అసలు పురుగులు లేకుండా అసలు ఉండవు, మనం ఎంత బాగా పెంచినా కూడా. సో వీళ్ళు ఏంటంటే ఫెర్టిలైజర్స్ ఏమీ లేకుండా పెంచుతున్నారు. కొన్ని పుచ్చులు అయితే లేకుండా పోలేదు, మనం ఏమీ వేయకపోతే తొందరగా పాడైపోతాయి కదా. బట్ మనం సిటీస్లో ఆర్గానిక్లా అని కొనే ఏంటంటే మంచిగా నిగనిగలాడిపోతూ ఉంటాయి. అంటే ఇది నేను ఎవరిని ఉద్దేశించి చెప్పట్లేదు, జస్ట్ నా పర్సనల్ ఒపీనియన్ అనమాట.
ఇంకా ఇటు పక్కన చూస్తే ఇట్లా 2 బంచెస్ లాగా ఉన్నాయి వంకాయలు, అవే చూస్తున్నాను. తర్వాత ఇంకా పచ్చిమిర్చి చెట్లు వేశారు, ఇంకా చెర్రీ టమాటాలు కూడా వేశారు, అలాగే నార్మల్ టమాటాలు కూడా ఉన్నాయి, అలాగే చిక్కుడుకాయ పాదు కూడా వేశారు. ఇవన్నీ నేను వచ్చేటప్పుడు నాతో కొన్ని కొన్ని తెచ్చుకున్నాను అనమాట. ఇంకా తోటలో అరటికాయలు అవి కూడా ఉంటాయి మాకు, అవన్నీ కూడా తీసుకుని వచ్చుకున్నా హైదరాబాద్కి, చూపిస్తాను నేను. ఇంకా చూసారు కదా, టమాటాలు అయితే కొన్ని పచ్చిగా ఉన్నాయి. సో అవే చూస్తున్నా నేను ఎలా ఉన్నాయి ఏంటి అని. ఎప్పుడైనా నేను మా ఇంటికి వస్తాను కానీ హడావిడిగా ఒక్కరోజు ఉండి అలా వెళ్ళిపోతూ ఉంటాను. నాకు ఆరాంగా ఒక 3-4 డేస్ ఉండడానికి కుదిరేది చాలా తక్కువ. సో నా లైఫ్లో ఆ రిగ్రెట్ ఎప్పుడూ ఉండిపోతుంది. ఎందుకో అన్నిసార్లు నాకు అట్లా టైం కలిసి రాదు. ఎవరికైనా మా ఇంట్లో మా అమ్మకి కానీ మా నాన్నకి కానీ హెల్త్ బాగోకపోయినప్పుడు మాత్రమే నాకు ఎక్కువ రోజులు ఉండడానికి అట్లా కుదురుతుంది. కానీ రిమైనింగ్ డేస్లో ఎప్పుడొచ్చినా 1 day 1.5 day అంతే. ఇదంతా చూడడానికి అంత ఈజీగా అవ్వదు. సో నేనేంటంటే మార్నింగ్ లేచిన తర్వాత మా హస్బెండ్ ఏంటంటే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి వర్క్ చేసుకుంటా అన్నారు. సరే కదా అని ఇంకా ఆయన వెళ్ళిపోయిన తర్వాత నేను ఇవన్నీ వెళ్ళి చక్కగా చూసి మీకోసం కూడా వీడియోలు తీశాను. తర్వాత అమ్మ బయటకు వెళ్దామని అడిగింది. తను నార్మల్గా ఇంట్లోకి అల్యూమినియం సామాన్ ఉంటుంది కదా, తెల్ల సామాన్లు అంటారు, అవేవో కొనుక్కోవాలనుకుంటుంది. పర్టికులర్గా ఇడ్లీ పాత్ర కొనుక్కోవాలని ఎప్పటి నుంచో అంటుంది. సరే కదా అని చెప్పి వెళ్దాం అనుకున్నాం. ముందు పిండి వంటలు వండుకుందాంలే మీరు తీసుకెళ్ళడానికి, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వెళ్దామని చెప్పింది. లేదు లేదు ముందే వెళ్దాము, వచ్చిన తర్వాత ఎన్ని అవుతాయో అన్నే వండుకుందాం అని చెప్పాను నేను. లక్కీగా 2 అయిపోయినాయి. అది కూడా వీడియో చూపిస్తాను ఏమేమి వండుకున్నాం అనేది కూడా. ఇదైతే దీనికి షాప్కి పేరేమీ లేదు, తంగెళ్లమూడి బ్రిడ్జ్ అంటారు కదా, అక్కడి నుంచి కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఈ షాప్ ఉందన్నమాట. సో అక్కడ ఎవరిని అడిగినా చెప్తారు. ఇది ఒక అవుట్లెట్ లాగా ఫ్యాక్టరీ లాగా ఉంది. యూజువల్గా మేమైతే ఎప్పుడు సత్రంపాడు వెళ్ళి తెచ్చుకుంటాము. సత్రంపాడులో పెద్ద ఫ్యాక్టరీ ఉంటుంది, అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఉంటుంది. బట్ ఇక్కడ ఉందని చెప్పారు, రీసెంట్గా పెట్టారో మరి ఎప్పటి నుంచో ఉందో నాకు తెలియదు. ఇక్కడైతే వీళ్ళ దగ్గర స్టీల్ సామాను, తెల్ల సామాను, ఇత్తడి సామాను, రాగి సామాను అలాగా అన్నీ ఉన్నాయి. మనం కొన్ని కొన్నిసార్లు ఫంక్షన్స్కి రిటర్న్ గిఫ్ట్లు ఇస్తాం కదా, అలాంటివి కూడా అన్నీ ఉన్నాయి. ఇంకా ఇంట్లో వండుకోవడానికి నాన్ స్టిక్, నార్మల్వి, స్టీల్వి, తెల్లవి ప్లేట్లు, స్పూన్లు, గరిటెలు, చిన్న చిన్న గిన్నెలు, కర్రీ గిన్నెలు, ఇంకా మనం స్నాక్స్ పెట్టుకోవడానికి బౌల్స్ అన్నీ ఉన్నాయి. సో ఫైనల్గా అయితే ఒక 2-3 ఇడ్లీ పాత్రలు చూపించారు. కానీ నేను ఇక్కడ హైదరాబాద్లో ఏదైతే వాడుతున్నానో అదే తీసుకోమని చెప్పాను. అది ఇడ్లీ బాగుంటుంది స్మూత్గా అని. సో ఫైనల్గా అయితే ఇది సెలెక్ట్ చేసుకుంది మా అమ్మ. అంతకుముందు 2-3 చూసాం కానీ నేను ఇదే చెప్పా, అమ్మ నేను వాడుతున్నా అంటే తీసుకో, అది బాగుంది అది బాగుంది అని చెప్పి. సరే మా పాప అది వాడుతుందంటే అదే ఇచ్చేయండి అని చెప్పి అదే తీసుకుంది. తనైతే ఇక్కడ కొన్ని షాపింగ్ చేసింది, కొన్ని స్పూన్స్, కొన్ని గరిటెలు అలా అయితే తీసుకుంది. నాకైతే అన్నీ చూశాను కానీ ఏం కొనుక్కోవాలో అర్థం కాలేదు. మా అమ్మ ఏమైనా కొనుక్కో, నీకు కూడా ఏమన్నా కావాలేమో చూడు అంటుందన్నమాట.
మా హస్బెండ్ ఏమో బ్రేక్ఫాస్ట్ తినడానికి స్క్వేర్లో ఏమన్నా ప్లేట్స్ ఉంటే తీసుకో, మన ఇంట్లో రౌండ్వే ఉన్నాయి కదా అన్నీ అని చెప్పారు. యూజువల్గా నాకెందుకు గ్లాస్ ప్లేట్సే యూజ్ చేస్తాను నేను బ్రేక్ఫాస్ట్కి, మాకైనా ఎవరైనా వచ్చినప్పుడైనా. బట్ తను స్టీలే ఉంటే బాగుంటాయి అనిపిస్తే సరే అని చూశాను కానీ బట్ నాకు కావాల్సిన సైజ్ అయితే లేదు. సరే ఇంకా ఇవన్నీ మేము తీసుకున్న సామాన్ అనమాట. సో ఇక అక్కడ అందరూ చాలా చాలా హ్యూజ్గా షాపింగ్ చేస్తున్నారు. అంటే మనకి హోల్సేల్ అంటారు కదా, ఇక్కడి నుంచి తీసుకెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర అమ్ముకోవడం కానీ లేకపోతే బండిల మీద అమ్ముకోవడం అలాంటివి చేస్తారు కదా. సో అలాంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారనమాట. ఈ బకెట్లు చూసి ఎన్ని రోజులు అయిపోయిందో తెల్ల బకెట్లు. సో చాలా అయిపోయింది. మా అమ్మకి చెప్పాను ఈ బకెట్లు ఇవన్నీ చూసి చాలా రోజులు అయిపోయింది, నేను ఇప్పుడంతా మనం ప్లాస్టిక్కే అయిపోయాం కదా అని చెప్పి. మనకి ఏమంటారు అన్నం వండుకునే పాత్రలు ఉంటాయి కదా, మేమైతే దాకలు అంటాము, అవైతే ఎన్ని ఉన్నాయో. అలాగే ఇలాంటి వైట్ బేసిన్స్ అయితే ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయంటే, ఎన్ని సైజులు ఉన్నాయంటే, అలాగే స్టీల్లో కూడా అన్ని ఆప్షన్స్ ఉన్నాయి. పెద్ద పెద్ద రాగి గంగాళాలు, ఇత్తడి గంగాళాలు, గుండిగలు అంటారు కదా అవి. ఇడ్లీ పాత్రలు చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో, చిన్న చిన్న ఇడ్లీ పాత్రలు చిన్న ఫ్యామిలీస్కి. అలాగే బాండీల సైజ్ కూడా చాలా చిన్న దగ్గర నుంచి చాలా పెద్ద వరకు ఉన్నాయి. అంటే మనం ఇంట్లో వాడుకునే సామాన్ దగ్గర నుంచి పెద్ద పెద్ద హోటల్స్లో ఉండే ఫుడ్ వండుకునే వాటి వరకు అన్నీ ఉన్నాయన్నమాట. సో ఇంకా ఇక్కడ ఏంటంటే ఇవి మేము తెచ్చిన పాత సామాను, ఇది మేము కొన్న కొత్త సామాను. మన సామానేమో 150కి తీసుకున్నారు కేజీ, వాళ్ళ సామానేమో 550 అంట. సో అంటే ఎక్కువ పెద్ద డబ్బులేం రాలేదు. బట్ ఇదంతా స్పాన్సర్షిప్ కొలాబరేషను కాదు, నాకు తెలిసిన కొత్త విషయాలు నా వీడియోస్లో షేర్ చేసుకోవడం నాకు ఇష్టం. అలాగే ఏలూరులో మనం సత్రం అందరికీ సత్రంపాడు దగ్గర కాదు కదా, ఇటు సైడ్ ఉన్న వాళ్ళు ఇక్కడికి వెళ్ళి తెచ్చేసుకోవచ్చు అని చెప్పడం నా ఉద్దేశం అనమాట. ఎవ్రీ టైం ఇలా వచ్చి ఫ్యాక్టరీకి వచ్చి కొనుక్కోలేం కానీ బట్ ఎప్పుడైనా మనకి హ్యూజ్గా సామాన్ కావాలి అనుకున్నప్పుడు వచ్చి తెచ్చుకోవచ్చు కదా, ఎవరికైనా హెల్ప్ అవుతుంది అని చెప్తున్నాను. ఇంకా మా షాపింగ్ అయిపోయింది. ఇంకా ఆటోకి కాల్ చేసాము. ఆటో వచ్చే వరకు ఇక్కడ కొంచెం ఇలాగ వెయిట్ చేస్తున్నాం అనమాట. చూసారా ఎంత పెద్ద పెద్ద సామాన్లు తీసుకెళ్ళిపోతున్నారో అనేసి అనుకున్నాము. ఆ రైస్ వండే గంగాళాలు, బిర్యానీ వండే గిన్నెలు, what not అన్నీ ఉన్నాయి. మీరు ఆల్రెడీ వీడియోలో చూసారు కదా, చాలా అంటే చాలా ఆప్షన్స్ ఉన్నాయన్నమాట అసలు. సో మీరు అక్కడ తంగెళ్లమూడి బ్రిడ్జ్ దగ్గరకు వచ్చి అక్కడ ఎవరిని అడిగినా చెప్తారు. లేదు అంటే మీరు వచ్చి అక్కడ లెఫ్ట్లో చూస్తే మీకు షాప్ కొంచెం లోపలికి ఉంటుంది. ఆ షాప్కి పేరేం లేదు యాక్చువల్గా. మాకు బిల్ ఇచ్చిన దాని మీద కూడా ఏదన్నా పేరు ఉంటుందేమో మీకు చెప్దాం అనుకున్నాను, పేరు లేదు. నేను ఇలా యూట్యూబ్లో చెప్తాను ఏమైనా పేరు చెప్పండి అని అడగాలని అనుకున్నా యాక్చువల్లీ. బట్ షాప్ అయితే చాలా రష్గా ఉంది. సో ఓనర్ అయితే చాలా బిజీగా ఉన్నారు. సరే కదా వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకు, ల్యాండ్ మార్క్ చెప్దామని జస్ట్ ల్యాండ్ మార్కే చెప్తున్నా అనమాట. నాకు తెలిసింది మీతో షేర్ చేసుకుంటున్నా అంతే. ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత పిండి వంటలు అయితే చేసుకున్నాము. ఆ వ్లాగ్ అయితే నెక్స్ట్ చూపిస్తా. సో ఇంకా ఇక్కడ ఏంటంటే మేము ఏమేమి కొన్నామో చూపిస్తున్నాను. ఎందుకంటే కొన్ని నేను ఏలూరుకి తెచ్చేసుకున్నా, కొన్ని నేను హైదరాబాద్కి తెచ్చేసుకున్నా, కొన్ని అక్కడే ఉంటాయి కదా అమ్మ దగ్గర, అందుకని. సో లెన్స్ తుడవలేదు నేను ఇక్కడ, కొంచెం మసగ్గా ఉంది, నా ఫేస్ కూడా కొంచెం బాగాలేదు. అంటే వెళ్ళిపోయే రోజు తీసిన వీడియో అనమాట ఇది. ముందుగా అయితే ఇడ్లీ పాత్ర, ఇవి నా వాటికి దీనికి కొంచెం డిఫరెన్స్ ఉంది. నాకేంటంటే 4, 5, 7 అలా వచ్చినాయి నాకు 3 రేకులు. వీళ్ళకి ఏంటంటే 7, 7, 5 అట్లా వచ్చినాయి అనమాట. ఒక ఇడ్లీ ఎక్స్ట్రా వచ్చింది. బట్ బాగుంది ఇడ్లీ పాత్ర. సో నేను కొన్న రేటు ఆ రేటు సేమే అయింది. వెయిట్ అయితే సేమ్ ఉందనమాట. నేను లింగంపల్లిలో స్టార్టింగ్లో పెద్ద పెద్ద షాప్స్ ఉంటాయి కదా, అక్కడ కొన్నా నేను. బట్ ఇక్కడ క్వాలిటీకి అక్కడ క్వాలిటీకి నాకైతే సేమ్ అనే అనిపించింది. ఇది ఇప్పుడు ఇలా చూసే కన్నా మనం కొన్ని రోజులు వాడిన తర్వాత ఇంకొంచెం బాగా అనిపిస్తుందేమో అనిపించింది. ఇంకా ఇక్కడ ఏంటంటే ఈ బూందీ దూసేవి తీసేవి అవి కూడా కొన్నాము. అవి ముందు రోజు వండేసాము కదా, అవి మళ్ళీ తీసుకొచ్చి అమ్మ ఇక్కడ పెడుతుంది, ఇవి మర్చిపోతావేమో అని చెప్పి. తర్వాత అయితే ఇలా ఒక బాండీ తీసుకుంది. యూజువల్గా దీన్ని మేమైతే కళాయి అంటాము. అంటే డీప్ ఫ్రైలు చేసుకోవడానికి, పునుగులు గారెలు అలా చేసుకోవడానికి అదొకటి తీసుకుందనమాట. తర్వాత అయితే బూందీ తూసేది మా ఇంట్లో చిన్నగా అయిపోయింది, సెగ తగులుతుందంట. అది ఒకటి పెద్ద అపక, ఇంకా అవన్నీ దేవడానికి ఒక జాలి లాంటిది, ఇవన్నీ అయితే తీసుకున్నాము. కొన్ని కొన్ని ఏంటంటే వెయిట్లో భాగం, కొన్ని కొన్ని ఏమో పీసెస్ లెక్క ఇచ్చారు. ఈ బౌల్స్ కర్రీ కానీ అలా వండుకోవడానికి బాగుంటాయి అని చెప్పి తీసుకున్నాము. లక్కీగా ఏంటంటే దీనికి ఇండక్షన్ వచ్చింది. అంటే మనం కరెంట్ దాని మీద కూడా యూస్ చేసేసుకునేలాగా ఉన్నాయి. వర్క్ చేస్తాయో లేదో తెలియదు కానీ కింద బేస్ అలా వచ్చింది. షాప్లో కూడా అలాగే అని చెప్పారు. మా అమ్మ కొంచెం చిన్నది తీసుకుంది, కర్రీ చేసుకుంటే బాగుంటుందని చెప్పి. నేనైతే కొంచెం పెద్దదే తీసుకున్నాను. అంటే ఏ కర్రీ వండుకున్నా సరిపోవాలి కదా, అంటే ఎగ్ కర్రీ కానీ చికెన్ కర్రీ కానీ అలా వండితే బాగుంటుందేమో అనిపించింది. తర్వాత తాలింపులు పెట్టుకోవడానికి ఇవి బాగుంటాయేమో అనిపించింది. అంటే దీనిలోనే ఐటెం పెట్టేసుకునేలాగా, లైక్ రసం అలాగా ఎప్పుడైనా ఒక పూట చేస్తున్నప్పుడు అలాగా. మందం అయితే చాలా ఎక్కువగా ఉంది, కేజీ కూడా చాలా తూగిందనమాట. అది కూడా మా అమ్మ ఒకటి నేను ఒకటి ఇద్దరం అయితే తీసుకున్నాము. ఇంకా తర్వాత కొన్ని స్నాక్స్ కోసం కొన్ని బాక్సులు తీసుకున్నాను నేను శ్రీకర్కి, కొన్ని అమ్మ తీసుకుంది, కొన్ని నేను తీసుకున్నాను అనమాట. శ్రీకర్కి స్కూల్కి స్నాక్ బాక్స్ పెట్టివ్వాలి కదా, దాని గురించి. డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ ఉన్నాయి. నా దగ్గర కొంచెం పెద్దవి అయిపోయినాయి, ఎక్కువ స్నాక్స్ పెట్టేస్తున్నావమ్మా అని చెప్తున్నాడు మా బాబు. ఈ మధ్య ఏంటంటే స్నాక్స్ కన్నా కూడా టిఫిన్ తీసుకెళ్ళిపోతున్నాడు స్కూల్కి, అందుకని స్నాక్స్ బాక్స్ చిన్నవి పెట్టమంటున్నాడు. సరే కదా అని తీసుకున్నా. ఇవి మా అమ్మ కొంచెం రైస్ వండుకోవడానికి, కర్రీస్ వండుకోవడానికి అలా తీసుకుంది. ఇవి స్టీల్ లాగా ఉన్నాయి చూడడానికి. సో ఇందులో రైస్ పెట్టుకుంటానని చెప్పి ఎవరో యూట్యూబ్లో చెప్పారంట, దాకలో వండకూడదు, ఇలా ఉండాలి రైస్ బౌల్లో రైస్ వండేది అని చెప్పి, అందుకని అవి తీసుకుంది. ఏదో చెప్తుంది అలా వండుకోకూడదని చెప్పారని చెప్పి చెప్తుంది. నాకు భలే నవ్వొచ్చింది అలా చెప్తే. అలా ఎందులో వండుకోవాలో కూడా చెప్తున్నారా యూట్యూబ్లో అన్నా నేను. ఇవేమో కొన్ని కర్రీస్ కోసం తీసుకుందనమాట. వీడియో నచ్చితే లైక్, షేర్.